స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ మణిశర్మ గారు ఒకసారి మీకు కాల్ చేసి వినరో భాగ్యం విష్ణు కథల డివోషనల్ సాంగ్ గురించి స్పెషల్గా అప్రిషియేట్ చేశారని విన్నాను, నిజమేనా?
ఆ! అవునండి. చాలా పాజిటివ్ థింగ్ అది. నిజంగా నాకు బాగా హ్యాపీ అనిపించింది. యాక్చువల్లీ 'వాసవ సుహాస' సాంగ్, 'చుక్కలెత్తు కొండలే' టూ సాంగ్స్ ఉన్నాయి.
ఓకే
ఆహ్, మణిశర్మ గారు అలా చెప్పడం, బిజీ స్కెడ్యూల్‌లో చెప్పడం వెరీ హ్యాపీ మూమెంట్ అది. యాక్చువల్లీ ఎప్పుడైనా మెలోడీ ఎప్పుడైతే ఎక్కువ ఉంటుందో మెలోడీస్ ఇష్టపడే కంపోజర్స్‌కి జనరల్‌గా అది క్యాప్టివేట్ చేస్తాయి డెఫినెట్‌లీ.
ఓకే
నాకేమో మెలోడీస్ ఎక్కువ ఇష్టం. యాక్చువల్లీ ఇన్కార్పొరేట్ చేయడం ఇష్టం. ఎందుకంటే మెలోడీ అనేది ఓ మదర్‌లా ఫీల్ అవుతా ఎప్పుడు నేను.
ఓకే
అండ్ ఇవన్నీ ఇన్స్ట్రుమెంటల్ స్ట్రక్చరింగ్ కానీ మ్యూజికాలిటీ స్ట్రక్చరింగ్ అంతా దాన్ని ఎన్హాన్స్ చేసేది. మెయిన్గా కంపోజిషన్ కొంచెం ఆ మెలోడీ స్ట్రక్చర్ ఉంటే లాంగ్ లివింగ్ ఉంటాయి సాంగ్ సాంగ్స్ అవ్వచ్చు, ట్రాక్స్ అవ్వచ్చు. సో మోస్ట్లీ నేను మెలోడీస్ ఇష్టపడుతూ ఉంటా. సో ఆ మెలోడీస్ ఎక్స్ట్రాడినరీగా చేస్తారు మణిశర్మ గారు. మేబీ అలా కనెక్ట్ అయ్యి ఉండొచ్చు. వెరీ హ్యాపీ మూమెంట్ నాకు.
అలాగే ఆ సాంగ్ని చాలా గ్యాప్ తర్వాత కారుణ్య గారు పాడారు కదా.
అవునండి.